ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామ ప్రజలందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. దేవుని వాక్కు సెలవిస్తుంది కదా, భూదిగంత నివాసులారా నా వైపు చూసి రక్షణ పొందండి అని మాట్లాడుచూ ఉన్నది. అంటే ఒక వ్యక్తిని కాదు, ఒక వర్గాన్ని కాదు, ఒక ప్రాంతాన్ని కాదు, ఒక కులాన్ని కాదు, భూదిగంత నివాసులారా, భూమిలో ఉన్నటువంటి నివాసులందరిని బట్టి దేవుని వాక్యము మాట్లాడుతుంది. భూదిగంతములో ఎంతమంది అయితే నివాసులు ఉన్నారో, ఎంతమంది అయితే వర్గాలున్నాయో, ఎంతమంది అయితే దేవునికి సమీపముగా ఉన్నారో ప్రతి ఒక్కరిని ఆయన పిలుస్తున్నాడు. అనేక మందికి దేవునికి ఎడబాటుగా ఉన్నారు, అనేక మందికి దేవునికి దగ్గరగానూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడు, ప్రతి ఒక్కరిని పిలుచుచున్నాడండి. భూదిగంత నివాసులారా, ఆయనే రక్షకుడై ఉన్నాడు. ఆయన తప్ప లోకములో రక్షణ లేనటువంటి స్థితి అయి ఉన్నది. ఎందుకంటే ఆయన ఈ లోకములోకి వచ్చినటువంటి ప్రభు ఆయన మాట్లాడుతున్నాడు కదా, కాలము పరిపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందమని మాట్లాడుతున్నాడండి. నీ మనసు మార్చబడాలని, నువ్వు మారు మనసు పొందాలని, నీలో ఉన్నటువంటి చెడు వ్యసనములు, చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో సమస్తమును నువ్వు విడిచిపెట్టి ఆయన వైపు చూస్తే నువ్వు రక్షింపబడతావని చెప్పి దేవుని వాక్యము మాట్లాడుతూ ఉంది. అందుకే భూదిగంత నివాసులందరినీ పిలుచుచున్నాడండి. నీవు పేదవాడువైనా, నువ్వు ధనికుడువైనా, నువ్వు దరిద్రుడువైనా, నీవు ఉన్నత స్థితిలో ఉన్నా, నువ్వు ఎర్రవాడువైనా, నువ్వు నల్లవాడువైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికైనా కానీ నిన్ను ఆయన పిలుచుచున్నాడు. ఒకవేళ నీకున్నటువంటి పలుకుబడిని బట్టి నీవు ఒకవేళ నాకు నా ప్రాణాన్ని నేను కాపాడుకోవచ్చని ఈ దేహాన్ని నువ్వు కాపాడుకోనొచ్చు, కానీ నీ ఆత్మ నువ్వు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళుతుంది? రక్షణ లేకపోతే నీ ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్ళడానికి అవకాశము లేదు. రక్షణ మార్గము ఒక్కటే నిన్ను పుణ్యలోకానికి తీసుకువెళుతుంది. ఆ పుణ్యలోకానికి తీసుకువెళ్ళేటువంటి రక్షణ ఎక్కడ ఉందయ్యా అంటే కనుక బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది కదా, నా వైపు చూసి రక్షణ పొందండి. ఏసే క్రీస్తని నీవు ఒప్పుకుంటే, ఏసే క్రీస్తని నువ్వు అంగీకరిస్తే కనుక నువ్వు రక్షింపబడతావు అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉందండి. ఈరోజు నీ ముందుకు వచ్చి ఆయన మాటలు ప్రకటిస్తున్నాము అంటే కనుక ఈనాడు లోకములో రక్షణ లేని వారు అనేక మంది ఉన్నారు. దేహానికి రక్షణగా ఉంటున్నాం, మన కుటుంబంలో మనందరము రక్షణగా ఉండాలని ఇల్లు కట్టుకుంటున్నాం, మన ప్రాణాలను దక్కించుకుంటున్నాం, మన ఆస్తులను కాపాడుకుంటున్నాం. కానీ ఆస్తి కంటే విలువైనది, మన దేహము కంటే విలువైనది ఆత్మ ఒకటి ఉందండి నరుడులో. మన ఆత్మకు రక్షణ వద్దా? నీకున్నటువంటి ధనధాన్యములను బట్టి, నీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు పలుకుబడిన బట్టి నీవు దేహాన్ని రక్షించుకుంటున్నావు, నీ ఇంటిని రక్షించుకుంటున్నావు, నీ ఆస్తులని కాపాడుకుంటున్నావు. మరి నీ ఆత్మను రక్షించే మార్గము గుర్తెరుగు ఒక్కసారి. భూదిగంత నివాసులందరి వైపు ఆయన చేతులు చాపి దినమెల్లా ఎదురు చూస్తున్నాడు, నశించిన దానిని వెదికి రక్షించడానికి, పాపముల చేత అపరాధముల చేత నలిగిపోతున్నటువంటి ప్రజలను రక్షించడానికి మీ ముందుకు వచ్చి ఉన్నాడండి. ఎందుకంటే ఈనాడు లోకములో అనేక మంది ప్రజలు వాయా వరస లేక తల్లిదండ్రులు బిడ్డలను పాడు చేస్తున్నటువంటి విధానము, అత్తమామలు మామగారు కోడలను పాడు చేస్తున్నటువంటి విధానము, అలాగే చిన్నపిల్లల మీద ముసలివారు అఘాయిత్యములు చేస్తున్నటువంటి పరిస్థితి, ఒకరంటే ప్రేమ వికటించిందని చెప్పి నరుడు ఒక వ్యక్తిని, ఒక అమ్మాయిని చంపుతున్నటువంటి పరిస్థితులు దినదినము కూడా మనం పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇవన్నీ పాపములు కాదా? ఇవన్నీ వ్యతిరేకమైనటువంటి కార్యములు కాదా? ఆలోచించగలుగుతామండి. ఎందుకంటే ఆయన రాకడ సమీపముగా ఉన్నదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ కడవరి కాలములో, ఈ అపాయకరమైనటువంటి దినాలలో ఎక్కడ చూసినా ఆయన రాకడ సూచనలుగా ఆయన ప్రకటించబడినవి అన్నీ కూడా కనిపిస్తూ ఉన్నాయండి. భూకంపాలు వస్తాయన్నాడు, నా రాకడ ముందులో కరువు కాటకాలు వస్తాయన్నాడు, యుద్ధాలు వస్తాయన్నాడు, సునామీలు వస్తాయన్నాడు, మోసాలు పెరిగిపోతాయన్నాడు, భయంకరమైనటువంటి వ్యాధులు వస్తాయంటున్నాడండి. ఇక్కడ ఎక్కడ చూసినా కుదరని వ్యాధులు, భూకంపములు, సునామీలు, రాజ్యం మీదకి రాజ్యములు, యుద్ధాలు బయలుదేరి ఉన్నాయండి. లోకములో ఎక్కడ చూసినా మోసగాండ్లు విపరీతముగా పెరిగిపోయారు. ఆయన రాకడ ఎంతో సమీపముగా లేదు. అందుకే మారు మనసు పొందమని మాట్లాడుతున్నాడు. నీ కులం మార్చుకోమనట్లేదు, నీ మతం మార్చుకోమనట్లేదు, నీ మనసు మార్చుకోమంటున్నాడు. నీ మనసు మార్చుకుని కనుక ఆయన వైపు చూస్తే ఆయన రక్షణ నీకు ఇస్తానని మాట్లాడుతున్నాడు. నా ప్రియ గ్రామస్తుడిగా, గ్రామస్తురాలిగా ఇంతవరకు రక్షణ నిర్లక్ష్యము చేసి ఉన్నావేమో, నీ మనసు మార్పు లేక, మారు మనసు లేక, వ్యసనాక్రాంతుడుగా, చెడును ఆకర్షించే వ్యక్తిగా, పాపముల చేత పట్టబడినటువంటి వ్యక్తిగానే ఉంటే కనుక ఈ రోజైనా మార్పు చెందు, మారు మనసు పొందు, ఆయన వైపు చూసి రక్షణ పొంది ఆయన ఇచ్చేటువంటి రాజ్యములోని స్వతంత్రించుకో. అటువంటి కృప ఈ గ్రామ ప్రజలందరికీ కూడా దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
కృప కలిగిన నా తండ్రి, ప్రేమ కలిగిన నా ప్రభా, దయగలిగిన నా తండ్రి, మహాప్రియ పరిశుద్ధాత్మ దేవ, మీకే స్తుతులు స్తోత్రాలు నాయన. అవును ప్రభా, నీ దైవదాసులు నిలబెట్టుకుని గ్రామ ప్రజలకు తో మాట్లాడి ఉన్నావు ప్రభా. అవును నాయన, నువ్వు సర్వలోక సృష్టికర్తవయ్యా. మాకు ఇచ్చిన సమస్తాన్ని కాపాడుకుంటాకైతే మేము ఏ కునే లేస్తాం ప్రభా. మరి అలా కాదు కానీ ప్రభా, మా ఆత్మని రక్షించుకోవడానికి, మమ్మల్ని రక్షించుకోవడానికి, గ్రామ ప్రజలు రక్షించడానికి మీరున్నారని వారందరూ తెలుసుకునేందుకు సహాయం దయచండి అయ్యా. మా కొరకు ప్రాణం పెట్టేవని వారందరూ తెలుసుకునేందుకు, ఈ గ్రామ ప్రజలు తెలుసుకునేందుకు సహాయం దయచండి. ఈ అమూల్యమైన మాటలు, ఈ పరిశుద్ధమైన మాటలు ఈ గ్రామ ప్రజల హృదయాల్లో నాటుబడి గ్రామ ప్రజలకి మారు మనసును రక్షణ దయచండి. మా కొరకు నువ్వే ప్రాణం పెట్టావు, మరి మా నాయన తండ్రి పునరుద్ధానుడు లేసావు ప్రభా. మరి వారు తెలుసుకునేందుకు సహాయము దయచేయండి. జరిగిన మరి చెప్పబడిన వాక్యం అంతటిని ఇక్కడ నూరంతలుగా ఫలింపచేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలు.